అబ్బాయి లేరారా వయ్యా, లే లే. ఇగో గీ దుకాణంలో పోయి చిల్లర సామాన్ తెత్తురారా. ఏం లేదు, చక్కెర చాపత్తా నూనె ఏం లేదు, పోతురారా లేరా, చా పెట్టుకోవాలి. ఓ అబ్బి లే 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 లే, చిల్లర సామాన్ లేదా? ఓ నీ పండుగ చల్లగా కానీ ఏం పండుగరా నీ పండుగ చల్లగా ఉండా?
లేస్తాను కానీ తీయరాదే.
పో, ముఖాన్ని కడుక్కొచ్చుకో పో, ముఖం కడుక్కొచ్చుకొని ఆ రమేష్ దుకాణంలో పోయి ఎత్తు పో.
అవ్వ ముసలి నన్ను వండుకొని చూసా వండుకొని రాత్రి దోలు గుట్టి గుట్టి వచ్చిన నిద్ర పట్టిటో పట్టలేదో లేపు ముసలి.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
పోరాదురా భయ్యా.
ది సాయన రేపు రానమ్మా.
ఏం పెట్టిందా? చా ఉన్నదా ఇంట్లో? చిల్లర సామాన్ లేదు, చక్కెర లేదు, చాపత్త లేదు, ఏ పాల ప్యాకెట్ లేదు, ఏం లేదు. పొయ్యి నువ్వు ఏదన్నా దేపో. పైసలు తక్కువ పడితే రమేష్ దుకాణంలో రాపించుకొని తే. కూరగాయలు లేవు, అల్లం వెల్లిగడ్డ లేదు, ఆ జీలకర్ర మెంతులు, సరుపు లేదు, సబ్బు లేదు. రమేష్ దుకాణంలో రాపించుకొని పట్టుకరా ఇక పట్టు. నీ పండుగ చల్లగా ఉండ. ఇప్పుడు అన్ని సబ్బులు, సరుపు, చాపత్త, అన్ని పేస్ట్ కూడాదే,
అన్ని సబ్బులా? బ్రష్లు తేవాలా రెండు?
పేస్ట్ కూడాదే. మరి ఏం పెట్టుకొని తోముకుంటావు?
తెత్తది నాయనమ్మ.
తెస్తావా మర్చిపోతావా?
తెత్త తెత్త.
మా డబ్బునారా పట్టుకోరా, నాకు ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది.
అయ్యో నా చెప్పులు నా చెప్పులు.
మరి చా తాగాలి, చా తాగాలి.
హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
మరి గింత డబల్ రొట్టె ఇట్లా పట్టుకురా బిడ్డ, బాంచను మాయ కాదు, కావలవుతుంది.
సరే సరే
డబ్బులు రావాలి. మీ అవ్వయ్య తిడతారు, మీ డాడీ మీ మమ్మీ నన్ను తిడతారు.
సరే సరే.
ఆ పిల్లగానితోటి నా చేత కాదు, ఏం లేదు. వాళ్ళ అయ్యవ్వకు నేను ఒప్ప చెప్తా కానీ వాళ్ళతో నాకు తిట్లు వస్తాయి బిడ్డ, ఏం లేదు. అయ్యా నీ వాంచాను.
గిన్నె ఉన్నదా మీకోసం వాడవాడ తిరుగుతాను రాదురా. ఏం మరి గీడేం చెప్తారు మరి? ఒరే అభిగాడు నైట్ పార్టీ ఇచ్చిండు కాదురా, మనం ఇప్పుడు ఏమి ఇద్దాం?
వాడు వచ్చినాక చూద్దాం తీరాదురా.
మన దగ్గర ఏమున్నాయి చెప్పు.
నా దగ్గర ఇక్కడ నా దగ్గర ఒక్క రూపాయి లేదు కాదురా.
సరేరా
నా దగ్గర పది రూపాయలు తప్ప ఏం లేవు కాదురా.
మీ అక్క నాయనమ్మ గారు ఏదో ఒకటి పట్టుకొత్తలేరా? సరేరా.
కాదురా మరి ఆ బియ్యానికి దాది కాదు చేపలు పట్టిద్దాం అదరా మరి.
ఎగిరెగిరి పడ్డా ఇద్దట బురదలో పడితే లేవట, గట్లున్నదిరా నీ కథ.
అరే పవన్ గట్లా బండి తాత చేపలు పడుతున్నారు ఒక రెండు మూడు రారా బండి.
అరే మా తాత ఒక్క ముక్క అయినా దంచుతారు కాదు నన్ను. సరే తీ, వాడు వచ్చినాక చూద్దాం కానీ తీరా.
వాడు వస్తాడు రాదురా.
పోరాలు గిన్నె నేను మీకోసం ఊరంతా ఎత్తుకొస్తానా.
నిన్న ఎప్పుడు కూర్చున్న కాడ
మీకోసం ఊరంతా పిచ్చన్న తిరుగుతారా?
మన అడ్డ ఇదే కదా.
ఒరే మన అడ్డు ఇదే కాదురా, ఎందుకు పిచ్చోని పోయి తిరుగుతాం రా?
నిన్న బగ్గదాయనాక ఒక ముచ్చట అంటే రారా, ఆ ముచ్చట ఏమైంది? ఇక కుయ్యమంటలేరు గాయమంటలేరు గారు. ఇక
ఒరే గదే, ఒరే మేము గదే అనుకుంటాను కాదురా, గా ముచ్చటనే అనుకుంటాను.
ఏం పని ఇవ్వాలి అదే ఏం అయితే కానీ నాకు ఏమిద్దాం అనుకుంటాళ్ళు?
అప్పటి వరకు ఏదో డిసైడ్ చేసుకొని ఇద్దాం కానీ తీరా ఇంటికో నువ్వు ఫస్ట్ ఇక.
పోతాను, మా నాయనమ్మ ఏమో తెమ్మన్నది, దుకాణంలోకి పోయి తెస్తా. మరి అయితే కానీ నేను పోతాను ఇక. మరి మీరు ఏం చేస్తారో చేయరు, ఫోన్ అయితే చేయరు మరి మర్చిపోకుల్లి. ఏ సంగతి అయింది సాయంత్రం?
ఒరే ఎవడన్నా ఒక రెండు ఒరే మన దగ్గర పైసలు లేవు కదరా, మరి ఈ పైసలతోనే మనకి దావత్ అయిపోతుంది కదా.
అవును
మన దగ్గర ఒక్క రూపాయి సుద్ధ లేదు. వీటితో అయిద్ది మరి. కొంచెం పైన కొత్త అంటున్నాడు, మరి అవన్నీ సెట్ చేస్తామంటారు.
దుకాణంలో
అవన్నీ కొనుక్కుందాం.
పొలగాళ్ళు ఇక రా ఇక రా. ఎవరో కానీ మా దోస్తులేనారా మీరు? మా అంతగా లేక అని పైసలు ఇచ్చిన సామాను మరి పైసలు ఎడమో వచ్చిండో ఏం కాదు, ఈ పూటకు ఇంటికి రాలేవాడు.
ఏమో మరి
మాకైతే కనవాలే అమ్మ.
మరి మీరు ఆడాడి వాడిని ఎక్కడ తోలిలో మరి మీ
ఏమో ఇగో అమ్మ ఊరంతా తిరుగుతానమ్మా,
మాకైతే పొద్దున్న నుంచి కనవాలే.
మీకు మెరుగుతుంది. మరి నేను చెప్తాను వాళ్ళ దాడికి మమ్మీకి చెప్పి మరి నన్ను తిడతారు. మీరేమనుకున్నా మంచిగా ఎక్కడ ఆగమైండు.
ఏమో
ఏమో ఊరంతా తిరుగుతాను, మాకు తెలియదు.
సామాన్ తెచ్చిండా?
ఏమో మాకు తెలియదు.
తెలియదు
పైసలు ఇచ్చిండా?
మాకు ఇయ్యలే అసలు.
మాకే పొద్దున్న నుంచి కనవాలే.
కనపడలేదా? సరే కానీ ఇక పోన్లే, మీ ఇంటికి మీరు పోన్లే.
సరే అమ్మా.
మంచిగానే.
ఊరు వారి ముసలమ్మ పైసలు కాదురా.
ఆ ముసలమ్మ పైసలు అయితే ఏంది? అభియానికి మన మనం తీసామని తెలుసా మనకి?
ఎట్లయితే ఎట్లా
ఎట్లయితే ఎట్లేపా.
ఏ ఒకటి కొనుక్కొచ్చుకుందాం పల్లా.
ఒక్క నిమిషం ఆగురా.
మళ్ళీ లేట్ అంటే మళ్ళా.
నువ్వు పోతాను రా ఇక, నేను వచ్చి సాయంత్రం అవుతుంది. సాయంత్రం అవుతుంది వచ్చి సాయంత్రం అవుతుంది. దుకాణం కానీ వాన్ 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 వాడు సామాన్లు
నువ్వు నేను ఇచ్చినావని
అయితే మరి కానీ ఇంకా చక్కెర ఎందుకు మరి దాతేడు చేద్దాం రా.
మన చేద్దాం మనకి అడ్డా.
మన అడ్డకాడ అడ్డ లేదా అందరం లొల్లి పెట్టుకుంటారు.
ఏ రావుతున్నా
మీరు
తీరా తీరా మరిగా
పడతాను అంత చక్కెర పట్టింది కదా నిమ్మకాయలకు. కరిగింది కరిగింది కరిగింది.
బాగానే వచ్చిందిరా. తిన్నావా? మంచిగా ఆగురా, మొత్తం చేసినాక తింటే మంచిగా ఉంటుంది.
జర్రా.
నన్ను పోయనిస్తారా పోయనిరా?
పోయిరా నువ్వు ఫస్ట్. జర్రా బండి జర్రా.
ఓ దీనికి ఎంత దుమ్మెళ్ళిందో చూడు, ఎంత ఎంత ఉసుకను.
ఇగో ఫుల్
నా చే
అది పట్టుకోర్రా, నాకు కూర్చొస్తాను.
ఏ రమ్మి జర్రా వినయ్.
ఓరి వారి గడ్డ పట్టుకోతారు రా, ఉచ్చగిట్లా వచ్చేస్తా ఏంది?
ఓరే ఏదో చేతులు ఉన్నాయని పట్టుకోపోతానా అంటే ఎవరు పంటలు ఎవరైనా మీరు?
పో పో ఇక.
అరే వీళ్ళు గోలు ఎత్తే అందరు దెబ్బకే సోల్ట్ కావాలరా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
మొత్తం బురద అంతా నుంచి వచ్చింది. అలా కలుపుతాం, అలా కలుపుతాం. అది
కలిపి
ఆ బాడీ లేదురా, అంతే ఉన్నది.
అంతే ఉన్నది.
నీ ఎందుకు ఆయన ఏం చేయాలి నేను?
కాదు ఉచ్చగిట్లా
పట్టు పోయి.
ఏం చేయాలి నేను?
పోసిరు అని చూస్తాను.
నేను గట్లా అంటే నేను కాదు, నేను మరి కింద పోసావు మంచిగా పోయి మంచిగా ఉంటాయి.
వాడు కలిసి
మంచిగా ఉండకపోతే ఏమవుతుంది?
వద్దురా, మనిషికి గంట ఊపాలి ఇప్పుడే చెప్తాను నేను.
అందరికీ తెలుసు.
మనిషికి గంట గంట
సరే కానీ ఇగో ఇదంతా వంపుంది.
ఒక్క నిమిషం వస్తే చాలు మనిషికి.
ఒక వద్దురా.
అరే అరే ఈ వద్దురా, అంత వంపులు వంపులు దింపులు ఉన్నది.
ఏం చెప్తాను మొత్తం అటు కొంచెం వంపులు దింపులు ఉన్నాయి.
ఏమో చెప్తాను ఈ తాత.
ఆడ ఆడ బండలు ఉంటాయి పార్రా, మంచిగా
గట్టికెళ్ళి పోదాం, గట్టికెళ్ళి బండలు ఉంటాయి. ఆయుష్ ఎక్కడ పో.
మంచిగా ఉంటాయి.
ఇట్లా షార్ట్ కట్ నేను కొత్త బాట చేసిన.
చూసుకుంటారా మరి
పాములు తేళ్ళు ఉంటారా ఎట్లా ఉండాలి.
పోయిర్రా,
డిచ్చి కావాలి అలా. ఏ ఇంకా నిమ్మకాయ జ్యూస్కి ఏం డిచ్చి అవుతాం రా మేడం?
ఏ నోరు జారట్లే, నోరు జారన్నందుకు
నోరు జారానే నోరు.
పోయిరా వచ్చి బాయ్ అంటే ఆడ పండు రావట్లేదుగా.
ఎవరు నువ్వా? నీ పెళ్ళమా?
ఎవరు మనిషికి ఇంత కావాలి.
గోలేని పోసుకోండి.
పట్రా ఫస్ట్ షర్బత్ తాగుదాం తర్వాత.
నాకు రాకనే రాకపోయింది అనుకో.
పట్రా
నాకు రాకపోతే
పట్రా.
ఇది ఎట్లనో ఉన్నదో ఏమో కలిపిల్లు మో తెలియదు. తేడా కొడుతుంది కొడుతుంది తేడా కొడుతుంది. లాస్ట్కి ఏమవుతుందో ఏమో. అయితే మరి కనిపించాలి.
అని చెప్పేదా?
పరపర నవ్వుతాళ్ళు, ఏదో ఒకటి అవుతుంది. ఆగు. ఏమో అవుతుంది, ఏదో అవుతుంది, ఎరకలేదు నాకు.
ఏమో అవుతుంది.
ఇప్పుడు గంత డిచ్ అయితే ఇంకా వాడిని ఎప్పుడు తింటావు నువ్వు? గట్ల గట్ల డిచ్గా మెరదినా
ఏ ఇంట్లో నుంచి వచ్చినట్టు చేస్తాను ఎవరు నువ్వు?
మరి
ఇంట్లో నుంచి పెట్టినట్టు చేస్తాను.
ఇప్పుడు ఎందుకు కొట్టుకుంటారా? నువ్వు తాగుర్రా, తినుర్రా. ఇప్పుడు ఇప్పుడే గంట డిచ్ అవుతారు మీరు.
సరే సరే అంటే నువ్వు రావు నువ్వు రావు నువ్వు రావు నువ్వు రావు.
ఆగురా, దింప మీద
చేతు పాడు
ఒరే, మీరు ఇప్పుడే గింత డిష్ అయితే తెచ్చారా? ఇంకా తాగే బొచ్చలు ఉన్నదిరా.
ఇంకా ఇంకా ఉన్నాయి కాదు.
ఎందుకు రాతే చేస్తారు మీరు?
చింపురా తొందర.
నువ్వు తినురా
మాట్లాడ మాట్లాడా
అయ్యో, కొంచెం ఉంటే పెట్టురా.
నా పొలాలు ఉన్నట్టున్నారు మీరు. నేను తిన్నంత తినలే.
వాళ్ళ ఇక వీడికి పెట్టురా, వీడికి అయిపోయింది.
ఇంకో అంటే
అరే మీరు మంచిగా తాగుతారు, నాకు ఇంకెక్కనే ఎక్కలేరు. ఒక బాటిల్ లేరాదుల్లా.
అవునరా మంచిగా ఇరవై రూపాయలు ఇంకో చెప్పు.
అరే పైసలే నాకు.
పైసలు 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 ఉన్నాయా నీ దగ్గర?
పైసలు మా నాయనమ్మ నాకు రెండు వందలు ఇచ్చిండ్రు.
ఏం చేస్తారా నువ్వు? గట్ల చేస్తాను.
రెండు వందలు
ఏంటి వాడి దగ్గర కట్టేస్తారు?
వంద రూపాయలు పంపించారు. రెండు వందలు
రెండు
రెండు వందలు రా.
రెండు వందలు సామాన్ తెమ్మని కొట్టు తెచ్చింది. అమ్మా రెండు వందలతో కట్టరయ్యా, దాంతో ఎన్ని ఎన్ని మాటలు పడాలో ఏమో. ఓ వారి మీకేమన్నా దొరికిందా? ఆవు పిచ్చింది పైసలు. అవును కానీ మీకు పైసలు ఎట్లా వచ్చిర్రు?
అరే కూర్చోరా, అరే కూర్చోరా.
మాకారా మేము పది రూపాయలు వేసుకొని తెచ్చుకున్నారా? ఎవర్రా వాడు గట్ట చేస్తాడు? ఎవరు దొరికినరా వాడు?
మీకు దొరికితే చెప్పరాదురా.
నిజంగా
ఒక్క రూపాయి దొరకలేరురా.
అడి అడి నీకేమవుతాండ్రు?
చింపురా
నీ పైసలు పోతే నీకుందంట బాధ.
కొంచెం కొంచెం తీసుకోరా, మన అందరికి సరిపోదు.
తినరా తినరే అందరు తినరు తినరు తినలే తింటారేమో కుక్కలకి తింటారు, తినకుంటేనే.
తినరురా, కొంచెం కొంచెం తీసుకోరా. తీసుకోరా, నువ్వు తీసుకుంటా లేవేందిరా? వాడి
ఎక్కడ
రేవత్తలే.
బంగుల విన బంగుల కట్టి నరసింహులు బంగులకు రంగులేసి, నా కొడుక బంగులకు రంగులేసి, రంగులేమో మబ్బులంట నా కొడుక రాదంట రారా కొడుక.
బాబా ఉన్నాడు, స్టడీగా ఉండాలి గట్టి.
దా వస్తానవా తాత? ఎక్కడ ఎక్కడ తాగి ఏడబండి వస్తానవు? ఎక్కడ తాగినావు? ఆ? ఓ ఓ. ఏందిరా అయ్యో, ఏ ఏమాగం ఏం తాగురా తాగి ఇక పిల్లగాని గట్ల తాగితే ఎట్లుంటదిరా? నీ ఓసి నీ పాపం పాడువాడా, ఏమన్నా చల్లగుండా ఈ పసి పిల్లగాని ఈ తాగుడు ఏం తాగుడు, ఏం కథ, ఏ లెక్కలో నువ్వు? ఆ? ఎవరన్నా చూసినా ఊకోమంటావేంద్రా? ఊకోమని అంటే నిన్ను నన్ను నొట్టి చూస్తారు లోకం చూసి. ఆ, ఏ ఊకోమంటారు? ఏయ్
నేను అంతగాని మేము తాగిందే గవ్వలు నిమ్మకాయ ఓ ఇంతసేపు దడగళ్ళు అటు ఇటు తిరుగుతూ తిరిగిల్లు కదా, వాళ్ళు నిమ్మకాయ జ్యూస్ చేసి ఇచ్చిళ్ళు.
ఆ, కాలేవాళ్ళు నిమ్మకాయ చూసి వేసిస్తే తాగుతావా?
చేసి ఇస్తే ఆయన అంతలో అయితే వాళ్ళని పిలిచిస్తూ తడుక్కో
తా ఆ, తాగితే ఆ, బ- తాగితే పై తిరుగుతుందా? ఎవరన్నా చూ ఎవరితో అనిపిద్దామా అట్లా?
అనిపి అనిపి.
ఆ? ఇన్నే ఉండే ఎట్లా సంసారం చేస్తావురా? ఉంటావా లోకం మీద పోతావా? ఆ? నీ తాగుబోతున్నావు.
కథ. ఆ? పైసలు ఇస్తే కొంత పైసలే చేసినావు నువ్వు. చిల్లర సామాన్ ఏడ తెచ్చి
సరే రెండు వందల రూపాయలు ఎన్నో వెయ్యి.
ఏడో పోతుంది, ఏడో పోతే అరవై వందలు పెట్టి తాగినావా?
ఏ గా రెండు వందలు పెట్టి నేను ఎంత అవుతుంది? ఇంకా మందు పోసేటోనికి పోయి ఈ గన్పూర్కి పోయి అడుక్కోపు
గాడి పోయి నేను ఆడుకోనా?
అడుక్కోపు.
నేను ఎట్లా పోనురా? ఓసి నీ సిగ్గు నీ సిగ్గు సిరిక కాదురా.
ఆటోని రప్పిస్తా అంతలాగైతే.
ఆటో రప్పిస్తావా? రప్పి.
సరే రప్పిస్తారు తెల్లారేమో.
గ్రామ పంచాయతీ కాడ నీ గుద్దలు పంపిస్తా.
సరే
ఊ కాదు, ఈ పర్స అనేది ఇక రేపు గ్రామ పంచాయతీ కాడ
చూసేదా నేను అంత ఎక్కువ.
అట్లా కాదు, గ్రామ పంచాయతీ కాడ మీ డాడీకి చెప్పి గ్రామ పంచాయతీ కాడ పంచాయతీ చేయకపోతే నా నోస్తే ఎంత పోయి గ్రామ పంచాయతీ కాడ మరి ఏం కావాలో గుద్దల కార పోతా, ఒట్టిగా కూడా కాదు.
అప్పుడు వరకు వంటది ఈ మత్తు. నువ్వు ఒక్కదాన్నే చూసి పది మంది వాళ్ళన్నా చూసిల్లా ఏంది?
మట్టు కాదు.
ఏ పది మంది చూస్తే పది మంది పది రకాలు అని అంటారు. ఎలా చూస్తే ఏ పోరుకి పోరుకి ఇట్లా చదువుతాను, ఈ పోరుకి ఇట్లా ఎవరైతే తెలియదు.
పది మంది ఇప్పుడు
నువ్వు చెప్తా నమ్మరు.
నే ఇప్పుడు మీ అయ్యను పిలిపించి అనిపిస్తా. మరి నాకు ఎందుకో చెప్పిపోయిందో ఆ పిల్లగాన్ని. మరి నన్ను అయితే నాదైతే ఏం సంబంధం లేదు. ఆడి పిలిపించి మీ అయ్యను నిన్ను మీ మమ్మీని అడిపి అడిగిపిస్తా. అడిగిపియకపోతే నా పేరు లచ్చే కాదనుకో.